ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
7ంటికి వచ్చామండి.
ఏమంటారు?
ఏమో ఇప్పుడు ఎంత ఈ పడలేదు అంటున్నారండి. ఏడాలేమో ఇరుగు దొక్కుతున్నారు. మా బొట్టాలు ఖాళీ.
పడిపోయారు ముసలోళ్ళు అందరూ. మేము 9ంటికి వచ్చాము తెల్లారి. ఇంతవరకు మా నీళ్లు మంచి నీళ్ళు లేవు.
జనం అందరూ ఈ ఉదయం 6:30కు వచ్చారు. ఇప్పుడు టైం 11 అవుతుంది. ఇంతమందికి 10 మందికి కూడా ఇవ్వలేదు. జనం ఏమన్నా అల్లాడిపోతున్నారు. ముసలోళ్ళు, షుగర్ పేషెంట్లు ఉన్నారు, బీపీ వాళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, చాలా మంది ఉండలేక పడుకున్నారు. ఈ క్యూలో పొద్దు నుంచి అల్లాడిపోతున్నారు.
మా బోటం చల్లగా ఉన్నాం. ఇంటికి వచ్చి వాలంటీర్లు డబ్బులు ఇస్తున్నారు. బాగా
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎలా ఉంది?
చాలా చాడా ఉంది అయ్యా. నడవలేక రేపు రండి అయ్యా, మాపు రండి అయ్యా చెప్పి చెప్పి కాళ్ళు కళ్ళు పోయ్యా.
ఆదివారం అయినా సరే, సెలవు దినమైనా సరే ఖచ్చితంగా 1వ తారీఖునే వచ్చి తలుపు తట్టి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ చెప్పి పెన్షన్లు ఇచ్చే పరిస్థితి గతంలో ఎక్కడైనా ఎప్పుడైనా మీరు ఇలాంటి పరిస్థితి మనకు వస్తుంది, ఇంత మంచి మనకు జరుగుతుంది అని చెప్పి ఏ రోజైనా కూడా కనీసం ఊహించగలిగారా అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నాను. మీ అందరి గుండెల మీద మీరందరూ కూడా చేతులు వేసుకుని.